మీరు మీకు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను ఇచ్చి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే సభలోకి వచ్చి సమస్యల మీద చర్చించకుండా పారిపోయి ఈరోజు మీరు ఏ రకంగా ప్రజల ముందుకు వస్తారు ఏ మోఖం పెట్టుకొని వచ్చినారు ఈరోజు నల్గొండ జిల్లా ప్రజల్ని మీరు ఏం వంచడానికి ఈరోజు అక్కడికి వెళ్ళిన్రు ఆయనకి ఇప్పుడు మళ్ళీ ఫ్లోరైడ్ బాధ గుర్తొచ్చింది ఎందుకంటే కురిసి పోయింది కదా కుర్సి పోంగానే కేసీఆర్కు గుర్తొచ్చేది నీళ్ళు నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ బాధితులు ఇంతసేపయ్యా వాళ్ళ వాళ్ళ బాధల పునాదుల మీద అధికారాన్ని ఎక్కాలని ఆలోచన చేస్తున్నావు ఇప్పుడు నీ అబద్ధాలను నమ్మడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా ఉందని ఇంకా నువ్వు అనుకుంటున్నావా అందుకే ఈరోజు ఇక్కడ ఈ అవగాహన సదస్సుకు దాదాపుగా హైదరాబాద్లో బయలుదేరి ఐదు గంటల పైగా ప్రయాణం చేసి ఈరోజు మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పాత్రికేయ మిత్రులు కానీ మీ అందరికీ కూడా వాస్తవాలను చూపించి వాస్తవాలకు సంబంధించిన వివరాలు వివిధ ఏజెన్సీల ద్వారా మీకు చెప్పించడం ద్వారా నిజమేందో మీ కళ్ళతో చూడాలని ఈరోజు ఈ పర్యటన ఈ నిజాన్ని మీ కళ్ళతో చూసినరు ఈ వాస్తవాలను సమాజానికంతా మీరు చెప్పండి న్యూయార్క్లో ఇది ఒక మేడ్ వండర్ అని చెప్పి న్యూయార్క్లో న్యూయార్క్ స్క్వేర్లో ప్రకటనలు తీసుకుర్రు నేషనల్ మీడియాలో ఇక దాని కథ ఇక చెప్పనంతగా కథలు చెప్పుకున్నారు అందుకే నేను నేషనల్ మీడియా వాళ్ళని కూడా ఈరోజు రిక్వెస్ట్ చేస్తున్నా మీ నేషనల్ మీడియాలో చూపించండి పొంగిపోయిన మేడుగడ్డను పగిలిపోయిన బ్యారేజ్ను దోపిడీ జరిగిన నిధులు అదేవిధంగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన నివేదికను నేషనల్ డ్యామ్ సేఫ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ని టెక్నికల్ అండ్ అదర్ ఇష్యూస్లో వాళ్ళు ఇచ్చిన నివేదికలు అన్నిటిని కూడా మీరు చర్చకు పెట్టండి మేము చంద్రశేఖరరావు గారికి మళ్ళీ వేదిక మీద నుంచి నేను ఆహ్వానిస్తున్నా మీరు శాసనసభకు వచ్చి నల్గొండలో ఎవడు లేని దగ్గర ఏదేదో మాట్లాడు కాదు మీ గౌరవాన్ని మేమేం తగ్గించం ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా సభలో మీరు తెలంగాణ సమాజానికి ప్రయాణ ప్రయోజనం చేకూర్చే ఏ సూచనలు ఇచ్చినా ఈ ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది రేపు ఉదయం సభకు రాండి దయచేసి ప్రత్యేకమైన ఎట్లా శ్వేతపత్రం సాగునీటి ప్రాజెక్టుల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రవేశపెట్టబోతున్నారు చర్చలో పాల్గొనండి మీరు సూచనలు ఇవ్వండి ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా మీ బాధ్యతల్ని నెరవేర్చండి మీ స్వార్థం మీ అధికారం కోసం కాకుండా ప్రజల కోసం ఒక్క క్షణమైన ఆలోచన చేయమని నేను అడుగుతున్నా నేను మొన్న కూడా చెప్పిన ఈరోజు చెప్తున్న కృష్ణానది జలాలు కేంద్ర ప్రభుత్వానికి అప్పజెప్పడంలో ఏనుగు పోయింది తోక మాత్రమే మిగిలింది ఇప్పుడు ఆ తోక పట్టుకొని ఏనుగును గుంజే ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తుంది అన్ని పాపాలకు నువ్వే కారణం